డాక్టర్ గారు మీ పేరు? సార్ సార్ ఎక్కడైనా నేను వస్తున్నట్టు ఎవరు చెప్పారు? అచ్చా.
ఒకసారి వీడియో తీసుకుని వెనక్కి వచ్చి నుంచుంటే.
వారు మణికంఠ గారని ఛానల్లో చేస్తుంటారు. మొత్తం స్వామివారి వైభవం.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
నన్ను పది నిమిషాలు కూర్చోండి,
స్వామి మాటలు ఇరవై నాలుగు గంటలు వినాలని చెప్పేసి.
అందుకే కూర్చోమని. నాన్న కూర్చో, కూర్చుంటే మన భగవంతుడి యొక్క వైభవం చెప్పుకోవచ్చు. అవును కూర్చో, ఏం కాదు కూర్చో. తర్వాత మనం మాట్లాడుకుందాం. శ్రీ శ్రీనివాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద
భక్తవత్సల
గోవింద
భాగవత ప్రియ నిత్య నిర్మల
గోవింద గోవింద
నీలమేఘ శ్యామ
గోవింద
పురాణ పురుష
గోవింద
పుండరీకాక్ష
గోవింద
గోవింద హరి గోవింద గోకులనందన గోవింద హరి గోవింద నవనీత చోర
గోవింద
పశుపాలక హరి పాప విమోచన
గోవింద గోవింద గోవింద
కష్ట నివారణ వజ్రమకుటధర వైజయంతిమాల
గోవింద గోవింద గోవింద
గోపిజనలోల
గోవింద
గోవర్ధనోద్ధార దశరథనందన దశముఖమర్దన పక్షివాహన మాధవ ప్రియ
గోవింద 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 గోవింద
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ గోవింద హరి
గోవింద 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 గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద. కళ్యాణ వెంకటేశ్వర స్వామి భగవానికి శ్రీ పద్మావతి బాలాజీ భగవానికి శ్రీ గోదా రంగనాథ స్వామి భగవానికి శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి శ్రీ మనవాళ మహామునికి శ్రీ సుదర్శనాల్వారికి శ్రీ విశ్వక్సేన స్వామికి శ్రీ గోవిందరాజ స్వామికి శ్రీ సత్యనారాయణ స్వామికి శ్రీ గరుడాళ్వారికి పూర్ణగ్రామ భక్త బృందకి గోవిందా గోవిందా.
జై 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 గోవింద గోవింద.
ఇవాళ చాలా మంచి రోజు కదా. ఏం రోజు ఇవాళ? ఏం పౌర్ణిమ?
కార్తీక పౌర్ణమి.
కృత్తికా పౌర్ణిమ.
నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. కానీ ఏది మంచి రోజు అంటే భాగవతంలో ప్రహ్లాదుడు చెప్పాడు. ఏది మంచి రోజు? దేవదేవుని చింతించు దినము దినము. మంచి రోజు అంటే ఏ రోజు నువ్వు భగవంతుని స్మరిస్తావో అది మంచి రోజు అంతే. బండగుర్తు, బండగుర్తు. మరి ఎవరిది మంచి మనస్సు? మధువైరి దవలిన మనము మనము. మంచి మనస్సు అంటే మధువైరి. మధు అంటే తీయంది అని ఒక అర్థం వస్తుంది. తేనె, అమృతం, ఇలా చాలా వివిధ అర్థాలు ఉన్నాయి, నానా అర్థాలు ఉన్నాయి. కానీ మధు అనే ఓ రాక్షసుడిని సంహరించినటువంటి వాడు మధుసూదన. భగవద్గీతలో అర్జునుడు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్తాడు మధుసూదన అని పిలుస్తాడు. క్లైబ్యం మాసగమ పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప. అచ్చ తెలుగులో చెప్పాలంటే ఏం పోయే కాలం నీకు అని అన్నమాట. అచ్చ తెలుగు అయితే ఇదే. ఎవరన్నారు ఈ మాట? అర్జున్తో కృష్ణ కృష్ణ భగవాన్ అన్నాడు, ఏమయ్యా నువ్వు ఎవరు అసలు? You are being a army man, నువ్వు నువ్వు మిలిటరీ మ్యాన్, నువ్వు ఫైట్ చేయడానికి కదా, క్షత్రియ. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? బావా నువ్వు నాతో రావా, మనం వెళ్ళిపోదాం గోవా, తిందాం గోవా, ఇలాంటి జావ గారిపోయే మాటలన్నీ మాట్లాడుతున్నాను. డల్ అయిపోయాడు కదండి. ఎవరు చదివారా భగవద్గీత? మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వలేకపోయారంటే అది చదవలేదు కాబట్టి. చదివితే అందులో సబ్జెక్ట్ కొంచెమైనా పరిచయం ఉంటే తక్కువ కనెక్ట్ అవుతాం. మరి అత్తానికి దారి సినిమా చూసారా? చూడలే? అదిగో చక్కగా మధుసూదన అంటే చెప్పలేరు కానీ రాధా మధు సీరియల్ అయితే చెప్పు. అదిగో సౌండ్ వచ్చింది. ఏ పవన్ సౌండ్ వచ్చింది, ఆ సౌండ్ తీయాలమ్మా.
దాము ఎక్కడ స్విచ్లో అడిగా ఫ్యాన్లు కట్టే, ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్లు అక్కర్లే ఎక్కడున్నా అడుగు. ఏ మనం భగవద్గీత కొంతైనా చదవాలి, చదవలేకపోతే వినాలి. వింటే ఏంటి లాభం? లోపల ఉన్న అనర్థాలన్నీ పోతాయి. అనర్థం అంటే ఏమిటి తెలుసా? అనర్థం అంటే ఏంటి? ఏది అడ్డమో అదంతా అనర్థమే. మనకి బోల్డ్ అడ్డాలు ఉన్నాయి. ఏమిటి అడ్డాలు?
ఈర్ష్య, కోపం, ద్వేషం.
ఏమండి
ఈర్ష్య, ద్వేషం, కోపం.
అసలు అవన్నీ ఎందుకు వచ్చినాయి? పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇదిగో స్టార్ట్ మూడు మూడు ఎనిమిది అన్నాను, లెక్క వస్తుందా? వస్తుందా? ఎప్పటికీ రాదు. మూడు మూడు ఎనిమిది కాదుగా, ఎన్ని టావులు తిరగేసినా లెక్క రాదు. అలా మొట్టమొదటి రోగం ఇది నేను అనుకోవడం. ఇది నువ్వా? ఇది నువ్వా? ఇందులో ఉన్నది నువ్వా? ఇది నువ్వా? ఇందులో ఉన్నది నువ్వా?
ఇందులో ఉన్నది ఇందులో ఉన్న జీవం.
ఇందులో ఉన్నది మనం. కానీ మనం దీనికి ఏం పేరు పెట్టాం? ఓ కులం, ఓ ప్రాంతం, ఓ భాష, ఓ రంగు.